సార్, పిన్నెల్లి వీడియో మళ్ళీ ఒక వీడియో విడుదలయ్యింది. అందులో ఒక మహిళను బూతులు తిడుతూ ఉన్న వీడియో అయితే వచ్చింది. అయితే దీనికి దీనిపైన స్పందిస్తూ ఈసీ కూడా వెంటనే ఆయన్ని అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసింది. అసలు ఎందుకు పిన్నెల్లి వీడియోస్ ఇలా రిలీజ్ అవ్వడం, అవి వైరల్గా మారడం అవుతుంది సార్?
యా pinnelli ramakrishna reddy వాళ్ళ సోదరుడు, వీళ్ళిద్దరి మీద ఎప్పటి నుంచో కూడా తెలుగుదేశం వాళ్ళు ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా అక్కడ మాచర్ల ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యే, మాచర్లకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అక్కడ జూలకంటి బ్రహ్మారెడ్డి, వీళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి. మాచర్ల ఆ తర్వాత గురజాల ఈ ఏరియాలన్నీ కూడా పల్నాడు కిందకు వస్తాయి. పల్నాడు అనేది కొద్దిగా రాయలసీమ లక్షణాలని కలిగి ఉంటుంది, కొంత రాయలసీమకి భౌగోళికంగా కూడా దగ్గరగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన నల్లమల ఫారెస్ట్ పల్నాడుని అనుకొని ఉంటుంది, కలుపుతూ ఉంటుంది. అందువల్ల కొద్దిగా అక్కడ ఫ్యాక్షనిజం అనేది ఎప్పటి నుంచో ఉంది. మనకి గతంలో కూడా ఫ్యాక్షనిజం అనేది అక్కడ ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఉంటుంది. ఫ్యాక్షనిజం లక్షణాల్లో ఒకటి ఏంటంటే వైలెన్స్ ప్రధాన పాత్ర వహిస్తుంది. అంటే కాన్ఫ్లిక్ట్ని ఎలా పరిష్కరించుకుంటారంటే వైలెన్స్ ద్వారా పరిష్కరించుకుంటారు. చిన్న గొడవైనా కూడా వైలెన్స్, ఎలా చూస్తున్నామని కొట్టుకోవడం అలా ఉంటుంది అన్నమాట. సో అది భౌగోళికంగా కావచ్చు, లేకపోతే హిస్టారికల్గా కూడా అక్కడ ఎప్పటి నుంచో ఉంది. అదే ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. నిజానికి దాన్ని రెండు పార్టీలు బాధ్యత వహించాలి యాక్చువల్గా, వైసీపీ అండ్ తెలుగుదేశం. బట్ వాళ్ళు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటారు. ఏమైనా ఇప్పుడు ఒక షాకింగ్ రెండు వీడియోలు వచ్చాయి బయటికి. ఆల్రెడీ మనం ఒక వీడియో గురించి చెప్పుకున్నాం. ఒకటేమో booth number two zero two Palvai gate booth అంటారు దాన్ని. పాల్వాయి గేట్ బూత్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన అనుచరులతో కూడా వెళ్ళి ఈవీఎంని తీసి కొట్టడం అనేది నీట్గా రికార్డ్ అయింది సీసీటీవీలో. దాన్ని అడ్డుకోవడానికి ఎవరో తెలుగుదేశం నుంచి ఒక అతను వచ్చినా కూడా అతన్ని పక్కన లాగేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు దాని కంటిన్యూషన్ బయట ఒక వీడియో ఇందాక బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఒక ముసలావిడ ఆయన్ని ప్రశ్నిస్తూ ఉంది, ఇలా చేస్తారేంటి ఆయన ఆమెని ఒక బూతు వాడి బెదిరిస్తున్నాడు ఆయన. సో అది ఇప్పుడు ఆ వీడియో బయటకు వచ్చింది. సో ఈ రెండు వీడియోలు బయటికి రావడంతో ఈసీ ఆల్రెడీ ఫస్ట్ వీడియోకే సెంట్రల్ ఈసీ సీరియస్గా తీసుకుంది, ఈయన్ని అర్జెంటుగా అరెస్ట్ చేయమనింది. సో అరెస్ట్ చేసి నివేదిక కూడా సమర్పించమనింది దీని మీద. సో ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేసే నేరం అయితే చేశాడు. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉండి తనకు నచ్చకపోవచ్చు, ఆ బూతులో ఆయన బ్రహ్మారెడ్డికి ఓట్లు వేసి ఉండొచ్చు తెలుగుదేశం. ప్రజాస్వామ్యం అంటేనే అది లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ అంటారు. అంటే అందరికీ ఈక్వల్ అవకాశాలు ఉండాలి, పవర్ ఉన్న వాళ్ళకైనా లేకపోయినా అనేది ఉండాలి. కానీ ఈయన తను సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి, తన మాట పోలీసులు వింటారు కాబట్టి తను బాగా రెచ్చిపోయినట్టుగా కనబడుతుంది. అయితే మనకి ఇప్పుడు ఈ వీడియోలు బయటకు వస్తున్నా కానీ అంతకుముందు కూడా పిన్నెల్లి ఇంటి మీద కూడా ఒక నూట యాభై మంది వెళ్ళి దాడి చేసిన తెలుగుదేశం వాళ్ళు దాడి చేయడం కూడా కనిపిస్తుంది. అది వాళ్ళేమో రిటాలియేషన్గా మేము వెళ్ళాము అనేది కూడా వాళ్ళు చెప్తారు. వాళ్ళే వాళ్ళ సోషల్ మీడియాలో కూడా షేర్ చేసుకున్నారు. అంటే పెద్ద ఎత్తున మా వాళ్ళు వీళ్ళు ఇంటి మీదకి వెళ్ళారు అన్నది వాళ్ళు పాజిటివ్ టర్మ్స్లో. ఇప్పుడు మనమేమో మన పిన్నెల్లి వైపు ఉంటేమో దాడి చేశారు అరాచకం అంటాము, అటువైపు ఉన్నప్పుడేమో రిటాలియేషను మా వాళ్ళు వెళ్ళి అతను తాడు తీశారు, ఇలాగ వీళ్ళు రాసుకుంటారు. భాష అన్నీ ప్రజెంటేషన్ అన్నీ మా మారిపోతుంది. దీన్ని ఫ్రేమింగ్ ఎఫెక్ట్ అంటారు. అంటే how do you frame ఒక ఆస్పెక్ట్ని. సో అలాగా జరుగుతుంటుంది అనమాట. అలాగా ఏదేమైనా పిన్నెల్లి తక్కువ కాదు అనేది ఇప్పుడు నిరూపించారు. ఈ వీడియోలతో ఓపెన్ అయింది. ఇది నిజానికి దేశంలోనే సంచలనమైన విషయంగా ఇప్పుడు మారిపోయింది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉండి కంటెస్ట్ చేస్తూ ఉండి ఆయన ఒక అభ్యర్థిగా ఉండి ఇలాగా చేయడం, అది కూడా సీసీ కెమెరాలు ఉన్నాయని అతనికి తెలియని వ్యక్తి ఏం కాదు అతను. సో ఇలా చేయడం అనేది ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ఖండించాల్సిన విషయం. ఆయన్ని మరి అరెస్ట్ చేస్తామంటున్నారు, అరెస్టు చేస్తారా? ఆయన అయితే ఆల్రెడీ ఇంకొకటి కూడా ఏంటంటే ఆయన తనకి సెక్యూరిటీ ఉంటే సెక్యూరిటీని బాడీగార్డులకి కూడా తెలియకుండా గోడ దూకి పారిపోయాడు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు అని కూడా వార్తలు వచ్చాయి. దాన్ని ఆయన ఖండిస్తూ హైదరాబాద్ నుంచి వ్యక్తిగత పనుల మీద నేను హైదరాబాద్కి వచ్చాను, నేను ఎక్కడికి పారిపోలేదని స్టేట్మెంట్ ఇచ్చాడు. సో అయితే మరి బాడీగార్డులు ఎందుకు వాళ్ళు వెళ్ళి మామూలుగా బాడీగార్డులు ఇట్లా ఎవరైనా పారిపోయినప్పుడు వాళ్ళు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇట్లా అంటే పారిపోయారు అనేది వాళ్ళు రిపోర్ట్ చేయకపోతే వాళ్ళకి వాళ్ళ మీద చర్య తీసుకుంటారు. సో అందుకని వాళ్ళు చెప్పారు, ఈయన అర్ధరాత్రి ఎప్పుడో రెండు గంటలకి అలా నైటు తను తమ్ముడు కలిసి పారిపోయినారని చెప్తున్నారు. సో అప్పుడు పారిపోయినా కూడా వాళ్ళ పోలీసులు బాధ్యత, ఎందుకంటే వాళ్ళిద్దరిని హౌస్ అరెస్ట్ చేశారు. హౌస్ అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు చుట్టూ గస్తీ ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ మరి వాళ్ళు కుమ్మక్కయ్యారా ఏం జరిగింది అనేది పారిపోయారు. దాని మీద కూడా ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. ఆల్రెడీ సిట్టు దీని మీద సీరియస్గానే తీసుకున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఇటు మాచర్ల ఎస్పీని, అటు అనంతపురం ఎస్పీని సస్పెండ్ చేశారు, తిరుపతి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు, మాచర్ల కలెక్టర్ శివశంకర్ని ట్రాన్స్ఫర్ చేశారు, అనేక మంది సిఐల్ని ఎస్ఐల్ని ట్రాన్ సస్పెండ్లు ట్రాన్స్ఫర్లు అన్నీ జరిగాయి. అంటే ఈసీ కూడా కొంత దీంట్లో బాధ్యత ఉందని చెప్పచ్చు. ఎందుకంటే కొన్ని చోట్ల ఈసీ బలగాలను పెట్టింది, కొన్ని చోట్ల పెట్టలేదు. వైసీపీ వాళ్ళు ఏం ఆరోపిస్తున్నారంటే ఎక్కడెక్కడ తెలుగుదేశం వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారో అక్కడ పోలీసుల్ని పెట్టలేదు. అందువల్ల వాళ్ళు అర్లీ మార్నింగే చాలా రకాల అరాచకాలు, రిగ్గింగ్లు అవన్నీ చేసుకున్నారు. వైసీపీ వాళ్ళు ఉన్న చోటేమో పోలీసులను పెట్టారు, అందుకని అక్కడ వైసీపీ వాళ్ళు ఏమి కూడా చేయలేకపోయారు అన్నది వాళ్ళ వైపు నుంచి ఆర్గ్యుమెంటు. అట్లాగే ఇంకొక ఆర్గ్యుమెంట్ కూడా ఏంటంటే ఎక్కడెక్కడ ఈసీ లేటు లేటుగా ట్రాన్స్ఫర్లు చేసిందో, లాస్ట్ మినిట్ ట్రాన్స్ఫర్లు చేసిందో అక్కడే క్రైమ్ జరిగింది. దీనికి రెండు కారణాలు. ఒకటేమో పురంధేశ్వరి పురంధేశ్వరి లిస్ట్ ఇచ్చింది. అది ఏంటంటే ఆ లిస్ట్లో రెండు రకాల లిస్టులు ఉన్నాయి. ఒకటేమో ఎవరు ఏ ఆఫీసర్ని మార్చాలి, తర్వాత ఎవరెవరిని వాళ్ళ ప్లేస్లకు తీసుకురావాలి అనే లిస్ట్ ఇచ్చింది. ఆ లిస్ట్ని ఈసీ ఫాలో అయింది. దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అనేది ఒకటి. రెండోది, కొత్తగా వచ్చిన వాళ్ళకి అక్కడ గ్రౌండ్ రియాలిటీ కానీ అక్కడ పరిస్థితులతో కానీ పరిచయం ఉండకపోవడం వల్ల కూడా ఫెయిల్ అయ్యారు అనే ఈ రెండు విషయాల్ని వైసీపీ నాయకులు తీసుకొచ్చారు ఎలక్షన్ కమిషన్ దృష్టికి కానీ మీడియా దృష్టికి కానీ. అంటే ఎలక్షన్ కమిషన్ తప్పు ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. మామూలుగా మనం క్యూలల్లో చాలామంది కూడా చెప్పింది ఏంటంటే క్యూలల్లో ఉన్నవాళ్ళు మేము గంటల గంటలు ఉన్నాము ఇక్కడ, మాకు సరిగ్గా ఫెసిలిటీస్ లేవు, నీళ్లు లేవు, ఇవన్నీ కూడా చెప్తున్నారు వాళ్ళు. మనకు అయ్యన్న పాత్రుడు అక్కడ సిబ్బందిని బూతులు తిడుతున్న వీడియో కూడా బయటకు వచ్చింది. సరే, ఆయన బూతులు తిట్టడం తప్పని పక్కన పెట్టినా అక్కడ వసతులు లేవనే విషయం అర్థమవుతుందిగా. ఆయన వసతులు లేకపోవడం వల్ల కదా తిడుతున్నాడు, మంచినీళ్ళు పెట్టట్లేదు మీరు అనేది, ఎండలో నిలబడుతున్నారని. సో ఈసీ కూడా చాలా వరకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అంటే జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు పొలిటికల్లో ఆయన ఒక చిన్న కూటమిని ఆయన కూడా ఏర్పాటు చేశాడు అనేక చిన్న పార్టీలతో. సో వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లో తిరిగారు కాబట్టి వాళ్ళకు కూడా విషయం అర్థమైంది. వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఈసీ ముందస్తుగా ప్లానింగ్ అనేది లేకుండా పోయింది, అందువల్ల చాలా చోట్ల అల్లర్లు జరగడానికి కూడా ఈసీ ఒక కారణము. అట్లాగే ప్రశాంత్ కిషోర్ కూడా తెలివిగా కొన్ని వైసీపీకి ఓట్లు పడే చోట అల్లర్లు చేయమని చెప్పాడు. ఈ అల్లర్లకి ప్రధాన కారణం ప్రశాంత్ కిషోరే అనే విషయం కూడా జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు చెబుతున్నారు. సో ఈ విషయాలంతా ఈసీ మొత్తానికి లేటుగా మేల్కొంది. కనీసం ఇప్పుడైనా ఇలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఈసీ కూడా అదే చెప్పింది, ఇలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోవడం ద్వారా ఇట్లాంటివి చేస్తే ఏం జరుగుతుందో చూపించాలి అనేది ఈసీ అనేది. ఖచ్చితంగా దా అది కరెక్టే. ఎందుకంటే ఒక ఇలాగా ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఒక అభ్యర్థిగా ఉండి తనే అలాగా చేయడం అనేది ఇది వెరీ డేంజరస్ కల్చర్లోకి దారితీస్తుంది. వైలెన్స్ ని ప్రోత్సహించకూడదు మనం. సో ఇది ప్రాబ్లం. ఇప్పుడు మరి పిన్నెల్లిని ఏ క్షణంలో అరెస్ట్ చేస్తారు అంటున్నారు. సో ఈవినింగ్ లోపలే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సో చేస్తే మరి ఆయన కోర్టు బెయిల్ కూడా ఇచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఇది క్లియర్గా వీడియో ఫుటేజ్ కూడా ఉంది.